కల్తీ ఆహారం అంటే మనం వేసుకున్న పసుపు కానీ కారం కానీ ఇవన్నీ వాటిలో చాలా చోట్ల మనం పేపర్లో చూస్తుంటాం, ఇందులో రంప పొట్టు కలిపారని, అది కలిపారని అని చెప్పేసి. కాబట్టి దాన్ని మార్కెట్లో మనం వెళ్ళినప్పుడు ఏ విధంగా గుర్తించాలి? వాటికి ఏదైనా మనం బ్రాండింగ్ ఏదైతే ఉంటుందో వాటి మీద, వాటి గురించి కూడా కొద్దిగా మీరు చెప్పగలిగితే బాగుంటుంది.
అడల్ట్రేషన్ అనేది ఇప్పుడు మనకి ప్రతి దాంట్లో జరుగుతుంది సార్. ఇప్పుడు మీరు చెప్పినట్లు కారం, పసుపు ఇట్లాంటివి తీసుకుంటే they are mixing up. అది మనం ఇంట్లోనే తెలుసుకోగలగచ్చు. లైక్ if పసుపు తీసుకున్నారనుకోండి, కొంచెం రా మిల్క్ యాడ్ చేస్తే దాని కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో అది ఒరిజినలా లేదా అనేది మనకు అలా తెలుస్తుంది. సో చిన్న చిన్న టిప్స్ తోటి మనం ఇంట్లో ఆ ఫుడ్ అనేది మనం షాప్ నుంచి తెచ్చుకున్నది అడల్టర్ అయిందా లేకపోతే న్యాచురల్ అనేది కూడా తెలుసుకోవచ్చు సార్.
అడల్ట్రేషన్ అనేది it is there from centuries, కొత్తగా జరిగింది కాదు, ఎప్పటెప్పటి నుంచో కూడా జరుగుతున్నాయి. బట్ అప్పుడు కొంచెం మీనింగ్ఫుల్గా చేసేవాళ్ళు. ఇప్పుడు మహా అంటే వడ్లల్లో రాళ్ళు కలిపేవాళ్ళు, లేదా నాణ్యమైన పసుపులో ఇంకొంచెం ముదిరిపోయిన పసుపు ఏదో కలిపేవాళ్ళు, లేదా పాలల్లో నీళ్లు కలిపేవాళ్ళు. సో అవి మనకేమో హెల్త్కి పెద్ద డేంజర్ ఏం కాదు, అవి నాణ్యతకు సంబంధించిన ప్రశ్న వచ్చేది అక్కడ. బట్ ఇప్పుడేంది, ఆర్టిఫిషియల్ కెమికల్స్తో తయారు చేసిన, ప్లాస్టిక్ విధానాలతో తయారు చేసినవి తీసుకొచ్చి కలుపుతున్నారు. అంటే డైరెక్ట్గా మన అవయవాలు వీటి ద్వారా దెబ్బతింటున్నాయి ఇక్కడ. So this is definitely a crime. ఇప్పుడు జరుగుతున్న ఫుడ్ అడల్ట్రేషన్ ఏంటంటే హత్య మానభంగం కంటే ఈ పెద్ద నేరాలు సార్ ఇవి. పెద్ద పెద్ద ఏదైతే బ్రాండ్స్ ఉన్నాయో, ఫుడ్ చైన్స్ ఉన్నాయో, they keep on working upon how to make this more interesting every time. ఇప్పుడు మీరు పిజ్జాలు కానివ్వండి, లేకుంటే ఇంకేదైనా చూడండి, ప్రతిసారి కొత్త కొత్త వెరైటీ ఆఫ్ ఫుడ్ ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటారు. మీరు 2 నెలలు ఆ పిజ్జా వైపు వెళ్ళకపోతే ఈసారి వెళ్ళి తెలియక వాడు కొత్త ఫోటో పెట్టుంటాడు. సో ఆ ఫోటో చూసి ఆ పర్టికులర్ ఫుడ్ తినడానికన్నా అక్కడికి ఒకసారి లోపలికి పోవాలని మనకు కోరిక పుడుతుంది. ఇప్పుడు సాఫ్ట్ డ్రింక్సే తీసుకోండి, వాటిల్లో కూడా కొంచెం అటు ఇటు టేస్ట్ క్రియేట్ చేసి కొత్త యాడ్ క్రియేట్ చేసి సమ్ ప్యాలెటబిలిటీ మీద రీసెర్చ్ జరుగుతూ ఉంటాయి. సో ఇది కామన్ మ్యాన్గా కూడా మనం అండర్స్టాండ్ చేసుకొని ఎంతవరకు మనకు అది అవసరం, సో ఇది మనం కామన్గా థింక్ చేయాలనేది నా చిన్న విన్నపం అండి.
వెంకట్రావు గారు, వీగన్ కల్చర్ అని ఇంకోవైపు మనం చూస్తున్నాం సమాజంలో. తర్వాత ఈ శాకాహారం మంచిదా మాంసాహారం మంచిదా, వీటి గురించి కూడా చాలా చర్చలు జరుగుతుంటాయి. సో వీటి గురించి మీరు మీ అనుభవంతో.
శాకాహారము మాంసాహారం అనేది మన కుటుంబ నేపథ్యంలో అలవాట్లు వస్తాయి. తర్వాత ఈ రోజున అమెరికాలో కానీ యూరప్లో కానీ చాలా చీప్ ఏదంటే మాంసాహారం. అల్పాదాయ వర్గాలు యూరోప్లో కానీ అమెరికాలో కానీ తినేది మాంసాహారం. అక్కడ ధనిక వర్గాలు శాకాహారము వాళ్ళు తిన్నారంటే అబ్బా you are a rich man అంటారు. ఈరోజు చాలామంది ఇగురు కూరలు, రోస్టు, ఫ్రై. ఎప్పుడైతే నూనెలో మనం వాటిని ఇగురు చేసి రోస్టు ఫ్రై చేశామో దాంట్లో ఉండే పోషక విలువలు, విటమిన్లు, ఖనిజ లవణాలు, సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా జీరో. చికెన్కి బ్రష్ పెట్టి రంగేస్తారు.
తండూరి చికెన్ అని రకరకాల చికెన్లకి రంగు వేస్తారు. ఆ చికెన్లో రంగు వేయటం వల్ల దానివల్ల క్యాన్సర్ వస్తుంది. చేపని రోస్టు ఫ్రై చేస్తే నాలుగుకు బాగా ఉంటుంది తినటానికి, కానీ మనం పోషక విలువలన్నీ కోల్పోయాం. కనుక ఎవ్వరూ కూడా రోస్టు ఫ్రై ఇగురు కూరలు తినకూడదు. ఏది ఎక్కువ ఏది తక్కువ అంటే కుడి కన్ను ఎక్కువ ఎడమ కన్ను ఎక్కువ అంటే రెండు కళ్ళు సమానమే. చిన్న విషయం చెప్తా. సోయా చిక్కుడు ఉంది. సోయా చిక్కుడు మాంసాహారములో లభించని మాంసకృత్తులకు రెట్టింపు ఉంది. సోయా చిక్కుళ్లలో అత్యధికంగా మాంసకృత్తులను ఏకైక శాకాహారం 45% ఉంది. మనం మాంసం తిన్నా, బ్రాయిలర్ చికెన్ తిన్నా, మరి చేపలు తిన్నా దాంట్లో ఉండేది 25% ఉంటుంది. కనుక అలాగే వేరుశనగ పప్పులు ఉన్నాయి. మన వేరుశనగ పప్పు చిక్కీలు, ఆ చిక్కీలు పిల్లలకు పెడుతున్నాం, అంగన్వాడీ కేంద్రాల్లో గర్భవతులకు బాలింతలకు పెడుతున్నాం. కనుక వేరుశనగ పప్పులు తింటే మాంసాహారులకు ఎటువంటి బలం వస్తుందో వస్తుంది. కనుక ఇది దీని విషయంలో చర్చ అనవసరం. వనస్పతి డాల్డా అనేది మన ఆరోగ్యాన్ని హరించి వేస్తుంది. కనుక రిఫైన్డ్ ఆయిల్స్ కంటే కూడా కోల్డ్ ప్రెస్ గానుగ నుంచి ఇవాళ చాలా పట్టణాల్లో నగరాల్లో కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ దొరుకుతున్నాయి, వాటిని వినియోగించాలి. మనం 4 రకాల నూనెలు తెచ్చుకుని ఒక్కొక్క కూరకి ఒక్కొక్క నూనె వాడాలి.
కలుపుకొని.
టిఫిన్కి ఒక నూనె, అలాగే ఒక కూరకు ఒక నూనె అలా వాడచ్చు. విడివిడిగా అన్ని రకాల నూనెలు వాడితే వాటిలో ఉండే మనకు రకరకాల పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ ఆమ్లాలు
సో మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఒక నూనె వాడితే మళ్ళీ లంచ్లోకి వేరే నూనె వాడుకోవాలి, మరొకటి
వేరే నూనె, రాత్రికి మరొకటి, ఆ విధంగా 4 రకాల నూనె, అది కూడా గానుగ నుంచి తెచ్చిన కోల్డ్ ప్రెస్ ఆయిల్ చాలా శ్రేష్టమైంది.
కోల్డ్ ప్రెస్. ఫైనల్గా మీకు అనిపిస్తున్న బెస్ట్ ఒక చిట్కా కానీ ఏదైనా మంచి సూచన కానీ.
So be healthy, be natural, be wise. నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్, వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్, అండ్ సన్ లైట్ అనేది చాలా ఇంపార్టెంట్, అండ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్. మీ మీద మీరు నమ్మకం పెట్టండి. మీకు ఏది అరుగుదల సులభంగా ఉంది, మీకు ఏది సాధ్యమవుతుంది, మీరు ఏ విషయంలో క్షేమంగా ఉన్నారు, మీరు మిమ్మల్ని చూసుకొని సంతోషంగా పూర్తి జీవితాన్ని ఆయుష్ హ్యాపీగా గడపాలనేది మన పాయింట్.
సో ఎవరైతే వెయిట్ లాస్ చేయాలనుకుంటున్నారో on empty stomach go for a cinnamon water, అంటే దాల్చిన చెక్క వాటర్. అది తీసుకుంటే మనకి వెయిట్ లాస్ ఇన్హిబిట్ అవుతుంది. వాటర్లో మరగబెట్టుకుని over a period of 10 minutes అలా మరగబెట్టి ఆ water daily on empty stomach తీసుకుంటే it inhibits the weight loss also.
okay, మరగబెట్టుకొని. okay.
And ఒక చిన్న పీస్ ఆఫ్ అల్లం తీసుకున్నా కూడా గ్యాస్ట్రైటిస్ ఫార్మేషన్ ఉండదు అండ్ అల్సర్స్ ఫామ్ అవ్వవు.
మార్నింగ్ లేవగానే 1 లీటర్ వాటర్ అనమాట. 1 లీటర్ వాటర్ కూడా కింద కూర్చొని తాగాల్సి ఉంటుంది. సిప్ సిప్ చేసి, అంటే మనము టీ కాఫీ అలా కాకుండా టీ కాఫీ తాగినట్టు సిప్ చేసుకుంటూ తాగాలి వాటర్.
ఒకేసారి అలా కాకుండా.
తర్వాత వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక 1 లీటర్ వాటర్ తాగాల్సి ఉంటుంది.
ఓకే.
బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఒక 1.5 అవర్ తర్వాత మళ్ళీ 1 అవర్కి ఒక్కొక్క గ్లాస్ లాగా ఇంకొక 1 లీటర్ వాటర్ అనమాట. అంటే బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ వరకు ఇంకొక 1 లీటర్ వాటర్, అంటే అప్పటి వరకు 3 లీటర్స్ వాటర్ అవుతుంది. తర్వాత లంచ్ తీసుకున్న తర్వాత మళ్ళీ లంచ్ తర్వాత 1.5 అవర్ తర్వాత మళ్ళీ డిన్నర్ వరకు మళ్ళీ ఇంకొక 1 లీటర్ వాటర్ అనమాట, 4 లీటర్స్ వాటర్ అనమాట.
అంటే 4 లీటర్స్
ఓవర్ ఈటింగ్ చేయకుండా 75% తిని ఒక 25% ఖాళీ ఉంచుకుంటే పొట్టలో, ఎస్, ఉంచుకుంటే కనుక మన పొట్ట హ్యాపీగా ఉంటుంది, మనం హ్యాపీగా ఉంటాం.
ఖాళీగా ఉంచాలి.
At The same time ఇందాక ఫ్రూట్స్ గురించి మాట్లాడుకున్నాం.
Okay.
సో ఫ్రూట్స్ కూడా ఎప్పుడైనా తిన్నప్పుడు అది మన స్నాక్ కింద పెట్టుకొని either morning 11 AM or evening 5 PM ఈ టైమ్స్లో పెట్టుకుంటే అది మన స్నాక్ కింద యూజ్ అవుతుంది, మన క్రేవింగ్స్ తగ్గుతాయి. And at the same point of time మనకు న్యూట్రిషన్ కూడా వస్తుంది.
Okay.
And one more point ఏంటంటే ఎప్పుడు కూడా ఫ్రూట్స్ అనేది కేవలం ఫ్రూట్స్ ఓన్లీ తీసుకోకుండా దాంతోపాటు 2 వెజిటబుల్స్ కూడా యాడ్ తీసుకుంటే that will be more better.
Okay.
అంటే ఫైబర్ కంటెంట్ అనేది మన బాడీకి బాగా దొరుకుతుంది.
ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ రెండు కలిపి.
వెజిటబుల్స్, ఎస్.
రోజుకి 5 సార్లుగా ఎంతో కొంత ఆహారం మన జీర్ణకోశంలోకి వెళ్ళాలి. ఉదయం టిఫిన్ 8 గంటల నుంచి 9 గంటల మధ్యలో తీసుకోవాలి. తర్వాత 11 గంటల సమయంలో కొంచెం అల్పాహారం, ఒక గ్లాస్ మజ్జిగో పండో లేదో బిస్కెట్టో ఏదో ఒకటి. 1 గంట 2 గంటల మధ్యలో మధ్యాహ్న భోజనం. సాయంత్రం 4 గంటల సమయంలో అల్పాహారం. ఇక రాత్రి 6 నుంచి 7 మధ్యలో భోజనం పూర్తి చేస్తే చాలా మంచిది, ఉత్తమం.
ఉత్తమం.
ఇది గ్రామీణ ప్రాంతాల్లో వీలవుతుంది. స్కూల్ పిల్లల్ని మనం చక్కగా 6, 7 మధ్యలో పూర్తి చేసి 9ంటికి పడుకోబెట్టచ్చు. కానీ పెద్దవాళ్ళు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు మాత్రం 6, 7 చెప్పినా కష్టం. కనీసము 8 గంటల లోపల పూర్తి చేసుకుని పడుకునే ముందు 2-3 గంటల ముందు మనం తీసుకునే ఆహారం పూర్తి చేయాలి.
పూర్తి.
0 to 5 years అది చాలా వల్నరబుల్ గ్రూప్, అది చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో సరైన ఆహారం, సమతులిక ఆహారం ఉండి వాళ్ళకి జాగ్రత్తగా మనం పెంచగలిగితే మనం అక్కడ కంప్లీట్ న్యూట్రిషనల్ బెనిఫిట్స్ వాళ్ళకి వస్తే ఆ ఏ గ్యాప్ ఒకవేళ బై ఛాన్స్ ఏమైనా గ్యాప్ ఉంటే అది జీవితకాలం ఆ గ్యాప్ పూడ్చదండి. మీ ఎంత మంచి ఆహారం తర్వాత ఇచ్చినా కూడా ఆ గ్యాప్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. అందుకని మనం ఏం చేస్తామంటే 5 సంవత్సరాల లోపల వాళ్ళని ప్రెగ్నెంట్, లాక్టేటింగ్ మదర్స్ని అందరినీ వల్నరబుల్ గ్రూప్ అంటాం. వాళ్ళ ముగ్గురిని చాలా జాగ్రత్తగా చూసుకొని ఎన్నో రకాల జాతీయ ప్రోగ్రామ్స్ కూడాను వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసి మంచి ఆహారం, సమతులిక ఆహారం కంప్లీట్గా ఇచ్చేయగలిగితే మనం కంప్లీట్ వాళ్ళకి జీవితకాలం మంచి ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళం అవుతామండి.
ఎంచి తినండి, కొలచి తినండి. ఇది మా సుమన్ టీవీ నుంచి మీ అందరికీ ఇస్తున్న ఒక చిన్న సందేశం. ధన్యవాదాలు. నమస్కారం. నమస్కారం sir. Khadgam sponsored by Avinash college of commerce. అమ్మ కోరుకునే ఆనందం, నాన్న కోరుకునే జీవితం.